సతీష్ అన్నకి ఏ విధమైనటువంటి దీంట్లో ఏడు కోట్ల రూపాయలు తీసుకోలేదు, మేము ఎవరికో బుచ్చయ్య చౌదరికో వెంకయ్య చౌదరికో డబ్బులు ఇచ్చాము అంటే ఏడు కోట్ల రూపాయలు తీసుకున్నావన్నా నువ్వు ఇంతవరకు ఇవ్వటం లేదు, నేను మీడియాకి వెళ్తాను అని ఆవిడ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి సతీష్కి పంపిన మొదటి రెండో రోజే రెండో రోజే అనుచరుల దగ్గర నుంచి ఒక రిపోర్టు తీసుకొని, నేను ఇది కూడా చదివి వినిపిస్తాను మీకు. మహారాజశ్రీ గౌరవనీయులైనటువంటి అర్బన్ పోలీస్ స్టేషను ఇన్స్పెక్టర్ వారికి రాజంపేట అర్బన్ నమస్కరించి వాయినది డిఎన్బి పల్లి రాజంపేట టౌన్లోని డిఎన్బి పల్లి నివాసి అయిన గుండె ఉండే గుడారి నారాయణ నాయుడు కుమారుడు అయిన గుడారి విష్ణువర్ధన్ నాయుడు. ఈ విష్ణువర్ధన్ నాయుడు ఎవరో ఎవరికి సంబంధం లే. ఈవిడ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసిన రెండో రోజే పైన తెలిపిన చిరునామానందు నివాసం వ్యవసాయం ఉంటున్నాను, వ్యవసాయం జీవనాధారం, నాకు ఇద్దరు కుమార్తెలు సంతానం, నేను నా కుటుంబంతో కలిసి జీవిస్తున్నాను. అయితే వేమన సతీషు నాకు దగ్గర బంధువు, అనగా మామ అవుతాడు. మా మామ వేమన సతీషు ఇది వరకు అమెరికా దేశమునందు తానా అధ్యక్షుడిగా పనిచేసినాడు. మా మామ వేమన సతీషు తన భార్య పిల్లలతో కలిసి అమెరికా నందు ఉంటున్నాడు. అలాగే అప్పుడప్పుడు రాజంపేటలోని తన ఇంటికి వచ్చి పోతూ ఉంటాడు. అయితే మామ ఇంటికి వచ్చిన సమయంలో అలికిడి నందు ఉద్యోగం ఆర్అండ్బి నందు ఉద్యోగం చేసే రాజంపేట టౌన్లోని బేతాళ గ్రౌండ్ నందు నివాసం ఉండే మురళి అను అతను అనుచరులు మామ దగ్గరకు వచ్చి పోతూ మా మామ చేసే వ్యాపారంలో రియల్ ఎస్టేటు ఫ్లాట్స్ బిజినెస్లో కూడా భాగస్వామ్యంతో కొన్ని వ్యాపారాలు కూడా చేసేవాడు. ఎవరో విష్ణువర్ధన్ నాయుడు అనే అతని చేత వీళ్ళ హస్బెండ్ మీద ఒక కంప్లైంట్ పెట్టించి, ఆ కంప్లైంట్ ఏమని కంప్లైంట్ పెట్టించారు? వేమన సతీష్ ఏడు కోట్ల రూపాయలు తీసుకున్నాడని అసత్య ప్రచారం చేస్తున్నారనే కంప్లైంటు రాజంపేట పోలీస్ స్టేషన్లో పెట్టించారు. ఏమంటే వేమన సతీష్ మీద ఎవరైనా ఎలిగేషన్ చేస్తే వేమన సతీష్ వచ్చి కంప్లైంట్ పెట్టాలా? వేమన సతీష్ అల్లుడు వచ్చి కంప్లైంట్ పెడతాడా? వేమన సతీషుని తిట్టినట్టుగా ఒక కంప్లైంట్ పెట్టి ఆ కంప్లైంట్ని ఎన్ని సెక్షన్ల కింద రిజిస్టర్ చేశారో చూడండి. Sixty one sub clause two, fifty five B N S, fifty six B N S, three hundred and fifty one sub clause two B N S, read with section three five of B N S. ఆరు సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేశారు. ఎవరి మీద రిజిస్టర్ చేశారు? వీళ్ళ హస్బెండ్ మీద, మురళి మీద కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేసిన సంగతి వీళ్ళకి ఏమైనా చెప్పారా? ఎవరికి చెప్పలా. ఇది అంతా కూడా డిఐజీ కోయా ప్రవీణ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి, కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక స్కెచ్.
ఈవిడ ఎక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత దగ్గరికి వెళ్ళి చెప్తుందో, ఈవిడ ఎక్కడ బయటికి వెళ్ళి మీడియాకి వెళ్ళి చెప్తుందో, వీళ్ళ మీద ఒక కేసు కట్టేసేసి వీళ్ళని తీసుకెళ్దామనేటువంటి ఒక ప్లాను. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళని అరెస్ట్ చేయడానికి లేదు, ఎందుకు అంటే బిలో సెవెన్ ఇయర్స్ అఫెన్సెస్ కాబట్టి. ఏం చేశారు వీళ్ళిద్దరిని? ఎప్పుడైతే ఈ కేసు రిజిస్టర్ చేసి ఎవరికి చెప్పకుండా విజయవాడలో వీళ్ళు నా పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి చంద్రబాబు నాయుడిని కలుస్తారన్న సమాచారం వీళ్ళకి ఉండటంతో ఇమ్మీడియట్గా నెంబర్ ప్లేట్ లేని కారులో వచ్చి ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం పదకొండు గంటలకి తెలుగుదేశం పార్టీకి పరలాంగు దూరంలో రాజంపేట సి రాజంపేట దగ్గర నుంచి పోలీసులు వీళ్ళందరూ వచ్చి వీళ్ళ మొత్తాన్ని తల్లి ఏమని వీళ్ళ భర్తని ఇద్దరిని కిడ్నాప్ చేసి రాజంపేట మీదుగా మదనపల్లి డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఈ విషయం పట్ల వాళ్ళ కొడుకు బాధపడుతూ నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ సార్ ఇట్లా మా అమ్మని మా నాన్నని ఎవరు కిడ్నాప్ చేశారని చెప్పిన వెంటనే వెంటనే నేను హైకోర్టులో, ఇది కూడా మీరు కూడా చూడాలి, హైకోర్టులో W P number two nine double seven zero of twenty twenty five హైకోర్టులో హెబియస్ కార్పస్ రిట్ పిటిషన్ వేశా. ఇది ఎప్పుడు వేశాను? Twenty ninth day of October two thousand twenty five, ఇరవై తొమ్మిదో తారీఖున మద్ పొద్దున్నే లంచ్ మోషన్ తీసుకొని నేను హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిన. ఈ రిట్ పిటిషన్ దాఖలు చేసిన సందర్భానికే ఇప్పుడు కేసు రిజిస్టర్ చేసింది వీళ్ళ హస్బెండ్ మీద, మురళి మీద. సుధామాధుని ఎందుకు అరెస్ట్ చేశారు? నేను డిఐజీ కోయా ప్రవీణ్ని అడుగుతున్నా, రాజంపేట సిఐని అడుగుతున్నా, సుధామాధురి మీద కేసు రిజిస్టర్ చేయాలా? Because ఈ ఎఫ్ఐఆర్లో ఎక్కడ కూడా సుధామాధురి లేదు, ఎందుకు ఆవిడని అరెస్ట్ చేసి మీరు రాజంపేట దగ్గర నుంచి తీసుకొని మదనపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు అంటే, డిఐజీ కోయా ప్రవీణ్ మేము వెనకుంటే మీరు ఏమైనా చేసేస్తారు సార్? సార్ పోలీసు వ్యవస్థ మేము వెనుకుంటే మీరు ఎవరినైనా తీసుకెళ్ళిపోతారు సార్, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా ఎవరినైనా లోపల వేసేస్తారు సార్. అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ, మీడియా వ్యవస్థ ఇంకేం పనిచేయదు అనమాట, అధికార వ్యవస్థ పనిచేస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకుడు సా వేమన సతీష్ కాబట్టి, తెలుగుదేశం పార్టీ అధికారిక ప్రతినిధిగా పనిచేస్తున్నాడు డిఐజీ కోయా ప్రవీణ్ కాబట్టి, కర్నూలు రేంజ్ డిఐజీ, మీ ఇష్టం వచ్చినట్టు ఎవరినైనా సరే ఎత్తుకొని వెళ్ళిపోయి లోపల పడేసి మదనపల్లి డిఎస్పీ ఆఫీస్లో ఒక వీడియో రికార్డ్ చేయించి పెట్టుకున్నారు ప్రివెంటివ్ మోడ్గా. ప్రివెంటివ్ మోడ్గా ఒక మదనపల్లి డిఎస్పీ ఆఫీసులో రికార్డ్ చేసుకొని ఈవిడ ఏ రోజైతే మీడియాకు వచ్చి బ్లాస్ట్ చేసి సార్ ఇదిగో ఈ విధంగా నా దగ్గర డబ్బులు తీసుకున్నాడని చెప్పిన సాయంత్రానికి ఈ వీడియో రిలీజ్ చేశారు. ఒక మహిళ, అన్నా నీకు ఏడు కోట్లు ఇచ్చినాను, నా కోట్లు నాకు డబ్బులు ఇవ్వన్నా అంటే నువ్వు సీట్ ఇప్పించలేకపోతే డబ్బులు ఇచ్చేసేయి, లేదా కొంత డబ్బులు ఇవ్వు, అమ్మా నీకు కొంత డబ్బులు ఇచ్చినాను, కొంత డబ్బులు వదిలేసాయి, నేను కష్టాల్లో ఉన్నాను, తర్వాత కావాలంటే ఇస్తాను, లేదా నాకున్న ఆస్తులు ఏదో ఒక ఆస్తి రాసి ఇచ్చేస్తాను, దయచేసి నువ్వు ఇది చేయొద్దమ్మా అని చెప్పు. కిడ్నాపులు చేయటం ఏంటండి?
అనుచరుల దగ్గర నుంచి కేసులు కట్టడం ఏంటండి? హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన తర్వాత హైకోర్టులో నేను రిట్ పిటిషన్ వేసిన మరుక్షణం ఆవిడని రిలీజ్ చేసి సాయంత్రానికి హైకోర్టులో సార్ సార్ మేము నోటీస్ ఇస్తున్నామని చెప్పేసి రిలీజ్ చేసి మళ్ళీ వాళ్ళ కొడుకు కూతురు ఎక్కడ మీడియాకి వెళ్తారని వాళ్ళ పోలీసుల చేత కొడుకు కొడుకు కూతురు దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయి, అది కూడా నేను వీడియో చూపిస్తాను. మళ్ళీ కొడుకు కూతురు ఎక్కడ మీడియాలోకి వెళ్తారో, వాళ్ళు మీడియాలోకి వెళ్తే వీళ్ళకి ప్రాబ్లం అవుతుందో అని మళ్ళీ ఆ కొడుకు కూతురు మీడియాలోకి వెళ్లకుండా
ఏం పేరు మా పేరు?
ఆ?
ఏం పేరు?
నా పేరా సింధు సార్.
సార్ సింధు అని ఉన్నారు సార్.
పోలీస్ ఆఫీసర్ని వాళ్ళ ఇంటికి పంపించి,
హలో హలో సార్ సార్ ఇస్తాను సార్, ఒక్క నిమిషం ఫోన్.
నేను బయటికి రావడం అవ్వదు సార్. మీరు మీరేమన్నా ఉంటే చెప్పండి, పర్లేదు.
మీ డాడీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఆ, నాన్న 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 బీగంది బీగంది అక్కడ గేట్ దివ్వండి సార్. నాన్న వస్తున్నాను. నానా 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 నానా
మా సింధు,
నానా నానా చెప్పు నానా. హలో.
మా నువ్వేం టెన్షన్ పడగా తల్లి, మేము బా ఆ, మా సింధు ఇను ఇను కూల్గా ఇను, కూల్ కూల్గా ఇను.
ఆ, ఆ, ఆ,
నువ్వేం టెన్షన్ పడగాకు. సారు మమ్మ మాకు నోటీస్ ఇచ్చినాడు అంటే నోటీస్ తీసుకొని మేము ఇంటికి వస్తున్నాము.
ఆ,
నువ్వు ఎక్కడికి పోవడం కానీ, వాయిస్ మెసేజ్ ఇవ్వడం కానీ, అదే మామూలు మీడియా మీద మీడియా ముందరకు పోయి వాయిస్ ఇవ్వడం కానీ, ఎవరికన్నా చెప్పడం కానీ అట్లంతా ఏం చేయొద్దు.
ఆ, ఆ.
అంటే
మేము నోటీస్ తీసుకొని ఇంటికి వచ్చాం. వాళ్ళు నాని వాళ్ళు ఏమన్నా ఫోన్ చేసినారా? వచ్చినారు నాని అని ఏమన్నా?
ఫోన్ చేసినారు, ఇప్పుడు ఆడే విజయవాడలోనే ఉన్నాడు నాన్న. నేను చెప్తాను వాడికి ఇంటికి రమ్మని అయితే ఇంకా.
ఏంటండి ఏంటి ఏం జరుగుతుంది
ఇప్పుడు ఇప్పుడు మీరు
ఆ, మళ్ళీ మేము చెప్తాంలే, చెప్పినప్పుడు అప్పుడు రమ్మని చెప్తులే.
రాష్ట్రంలో?
ఆ, సరే సరే. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు నాన్న?
సర్లే మా, మేము బాగున్నాంలే వాళ్ళు, మా మేము వస్తున్నాము,
కాలేజీ పొమ్మనిలే.
ఆ,
బాగా జాగ్రత్తగా ఉన్నాము, వాడేం దిగులు పడకుండా.
సింధు,
ఆ, నా- అమ్మా
నాని నానికి ఫోన్ చేసి నువ్వు కాలేజీకి వెళ్ళిపోరా అని చెప్పు.
విన్నావు?
చిన్నవాడు చిన్నవాడు చిన్నవాడు.
అమ్మా ఎందుకు చెప్పాల్సి వచ్చిందమ్మా ఈ విధంగా మీ పాపకి?
చిన్నోడు ఆ పిల్ల లీలాను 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 జత చేసి చిన్నోడిని ఇంటికి తీసుకురా.
వాళ్ళు బెదిరించినారు సార్.
ఏమని బెదిరించారు?
మీ బాబుని చంపేస్తాము, మీ ఆయన ఉద్యోగం తీసేస్తాము, మీ ఆయన్ని చంపేస్తాము.
బెదిరించి మీ పాపకి ఫోన్ చేయించారు.
ఫోన్ చేసి మీ పాపతో ఇలా చెప్పు, ఆ పాప లేకుంటే వీడియో ముందుకు పోద్దంట, మా ఉద్యోగాలు పోతాయి, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ప్రాబ్లం అవుద్ది మా అని భంగపడుకున్నారు, బెదిరించినారు సార్.
అరే ఒక అమ్మాయి డబ్బులు ఇస్తే అరే పోలీస్ ఆఫీసర్లు మీ చేతిలో ఉన్నారని తల్లిదండ్రులను కిడ్నాప్ చేసేయటం, పోలీసులతోటి అక్కడికి రాజంపేట తీసుకెళ్ళి రికార్డ్ చేసేయటం, ఇంటికేమో పిల్లల్ని పంపించటం, వీళ్ళు ఎక్కడుంటే అక్కడికి పెట్టు. ఏంటండి చంద్రబాబు నాయుడు గారు ఇది ఇది కరెక్టా? నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, నిజంగా ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు రాజంపేట సిఐ మహిళా ట్రైనీ ఎస్ఐ, నలుగురు కానిస్టేబుళ్ళు, వాళ్ళ సెల్ లొకేషన్సు మదనపల్లి డిఎస్పీ ఆఫీసులు ఎందుకు ఉన్నాయో మీరు విచారణ చేయండి, మీ ఇంటెలిజెన్స్ ద్వారా విచారణ చేయండి. డిఐజీ కోయా ప్రవీణ్ యొక్క ప్రోత్సాహంతో ఈ కేసు రిజిస్టర్ చేశారో లేదో విచారణ చేయండి. వాళ్ళ అమ్మాయి ఇంటికి ఎందుకు పోలీసు వెళ్ళి మాట్లాడి వాళ్ళ చేత క్లారిఫికేషన్ తీసుకొని మీరు మీడియాకి వెళ్ళొద్దమ్మా, మీదిగో మీ అమ్మ మీ నాన్న సేఫ్గానే ఉన్నారని వీళ్ళ చేత పాయింట్ బ్లాంక్ రేంజ్లో గన్ పెట్టించి చెప్పించాల్సిన అవసరం వేమన సతీష్కి ఏమొచ్చిందో చెప్పండి. వీళ్ళు పోలీస్ కస్టడీలో పెట్టి డిఐజీ కోయా ప్రవీణ్ వాళ్ళకి ఫోన్ చేసి ఎందుకు బెదిరించాడో చెప్పండి. ఎందుకు వేమన సతీష్ వాళ్ళతో ఫోన్ చేసి నేను యాభై లక్షలు ఇస్తాను, ఇప్పటికి వదిలేసేయండి, కొన్నాళ్ళ తర్వాత నేను మిగతా డబ్బులు ఇస్తాను, దయచేసి మీరు మీడియా రావద్దు అని చెప్పి ఎందుకు బతిమలాడాడో చెప్పండి. ఇవన్నీ దీనికి ఈ ఈ ప్రశ్నలన్నిటికీ మీరు మీ ఇంటెలిజెన్స్ ద్వారా సమాధానం చెప్పండి సార్. నేనేదో ముఖం మీద మా మసిగుడ్డ కాల్చి ముఖం మీద వేయటంలా ఈ ప్రాథమికమైనటువంటి ఆరోపణలు మీరు వాళ్ళు వాళ్ళ మీద కేసు ఎవరైనా నా మీద ఎలిగేషన్ చేస్తే నా నా పిఏ వెళ్ళి కంప్లైంట్ పెడతారా? నా పిఏ వెళ్ళి కంప్లైంట్ పెడితే పది సెక్షన్ల మీద కేసులు కడతారా? ఈ ఈ ఈ వ్యవస్థ ఈ విధంగా కట్టే వ్యవస్థ మీకే సరిపోయిందేమో, మీ ప్రభుత్వానికే సరిపోయిందేమో. ఆడ ఆడబిడ్డకి ఏదైనా జరిగితే పరిగెత్తుకుంటూ వస్తాము, ఆడబిడ్డ కన్నీళ్ళు నా బిడ్డ కన్నీళ్ళు అని నారా లోకేష్ మాట్లాడతాడు. ఏం మీ అక్క కదా, మన అక్కగా అక్కలాంటి సమానురాలు కాదా ఈవిడ? ఏ నా తోబుట్టు నీ తోబుట్టు కాదాయా? ఏ ఇక ఒక తోబుట్టుకు అన్యాయం జరిగితే కనీసం స్పందించరా మీరు? మళ్ళీ రాజకీయాలు, ఈవిడ ఆ పార్టీ నుంచి పోటీ చేసింది, ఆవిడ డబ్బులు ఇచ్చిందో లేదో చూడండి, ఆవిడ మీ నాన్న జైల్లో ఉంటే యాభై మూడు రోజులు నిరాహార దీక్ష చేసిందో లేదో చూడండి, ఇంటింటికి వెళ్ళి మీ కార్యక్రమాలను ప్రచారం చేసిందో లేదో చూడండి, తెలుగుదేశం పార్టీలో ఎంతో చక్కగా ఎన్ని సంవత్సరాలు పనిచేసిందో చూడండి, లోకల్ నాయకులను విచారించండి, ఆవిడ తప్పైతే ఆవిడకి ఉరిశిక్ష చేయండి, నిజమైతే ఆవిడకి న్యాయం చేయండి. దాన్ని అడగటం కూడా రాజకీయాలంటే ఎట్లా అండి? అధికారికంగా తెలుగుదేశం పార్టీ మీ అధికార ప్రతినిధులతోటి మాట్లాడిస్తుందా? ఈరోజు నేను డైరెక్ట్గా ఈ విషయంలోకి రావటానికి కారణం మీ తెలుగుదేశం అధికార ప్రతినిధులు నా మీద టార్గెట్ చేస్తూ నన్ను ఈ కేసులో ఏదో లబ్ధి పొందటానికి ప్రయత్నం చేస్తున్నాడు శ్రవణ్ కుమార్ అని మీ తెలుగుదేశం అధికారికంగా అధికార ప్రతినిధులతో మాట్లాడిస్తుంది కాబట్టి నేను ఈరోజు రావాల్సి వచ్చింది మీడియాకి. ఇంకా వాస్తవాలు బయట పెడితే మీ బట్టలు ఊడిపోతే గుర్తుపెట్టుకోండి. నా దగ్గరకు వచ్చే సమస్యలన్నింటినీ ప్రతిదాన్ని నేను ముందుకు తీసుకురాను. ఎందుకంటే ఏ ఎందుకు మూలిగే నక్క మీద తాలికే వేయటం, ఇప్పటికే ఏడిస్తున్నారు, ఆ రాష్ట్రం అప్పుల్లో పడిపోయింది, బాబు కొడుకులిద్దరు ఏడిస్తున్నారు, ఎందుకు వాళ్ళు అనవసరంగా ప్రతి సమస్యను తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టడం అనవసరంగా. మనం ఈవిడ సమస్యలో నిజాయితీ ఉంది కాబట్టి నేను ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది, ఆవిడ సమస్యను ప్రశ్నించాల్సి వచ్చింది. ఏంటి, ఆవిడకి స్థాయి లేదా, ఆవిడకి అవకాశం లేదా? వేమన సతీష్ అనేటువంటి వ్యక్తి డబ్బులు తీసుకోకపోతే ఎందుకు కిడ్నాప్ చేస్తాడు? ఎందుకు వాళ్ళ దగ్గర ఈ విధంగా రిపోర్ట్ చేస్తాడు? ఎందుకు ఈరోజు వేమన సతీష్ అనేటువంటి వ్యక్తి ఈరోజు ఆవిడని టార్గెట్ చేసి వాళ్ళ నాన్న చేత వాళ్ళ ఆ వాళ్ళిద్దరి చేత వీడియో రికార్డ్ చేయిస్తారు? ఏంటి ఏమంటారు మీ అధికారిక తెలుగుదేశం ప్రజా రాజ ప్రతి ప్రజా రా ఏంటి వాళ్ళని ఏమంటారు, అధికారిక అధికార ప్రతినిధి, తెలుగుదేశం అధికార ప్రతినిధుల చేత మమ్మల్ని టార్గెట్ చేస్తారా మీ అధికారిక మీడియాలో? చూద్దాం రండి. మరి ఇక్కడ నుంచి గేమ్ స్టార్ట్ అయింది. మరి తెలుగుదేశం పార్టీ నిజంగా ఆవిడకి న్యాయం చేస్తుందో లేకపోతే ఈ నాలుగు సంవత్సరాలు మీ ప్రభుత్వాన్ని బట్టలిప్పాలో మీరే డిసైడ్ చేసుకోండి. ఆవిడకి ఏంటి స్థాయి ఉంది, ఏం స్థాయి ఉందని చెప్పేసి ఈరోజు ఆవిడ డబ్బులు ఇచ్చింది అంటారా? ఈవిడ వీళ్ళ హస్బెండ్ ఒక సాధారణమైనటువంటి గృహిణిగా ఉన్నటువంటి వీళ్ళు రాజకీయాల్లోకి రావాలని ఒక ఆశపడ్డారు సార్. వాళ్ళు చేసిన పొరపాటు అది. పోనీ పొరపాటులో పొరపాటు ఏంటి అంటే తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవటం ఇంకో పొరపాటు. పాపం నలభై ఐదు సంవత్సరాల విజనరీ అని తెలుగుదేశం పార్టీలోకి ఎన్నుకొని ఒక దళిత మహిళకి ఏదో ఒక తెలుగుదేశం పార్టీలో పనిచేస్తే మనకేదో మంచి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవటం ఆమె చేసిన రెండో తప్పు. వాళ్ళకి ఏం స్థాయి ఉంది అని అంటారు కదా, నేను వన్ బై వన్ ఆవిడ అమ్మిన ప్రాపర్టీసు, అదే సందర్భంలో సానా వేమన సతీష్ కొన్న ప్రాపర్టీస్ కూడా నేను మీ ముందు పెడతా. వాళ్ళు ఇచ్చినటువంటి వీడియో, డబ్బులు ఇచ్చినటువంటి వీడియో ఉంది. వీళ్ళ ప్రాపర్టీసు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని ప్రాపర్టీస్ అమ్ముకున్నారో డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇరవై నాలుగో సంవత్సరంలో వేమన సతీష్ ఎంత ప్రాపర్టీ కొన్నాడో డాక్యుమెంట్లు ఉన్నాయి. వీటి మీద విచారణ చేయమని అడుగుతున్నాను నేను. ఇవి కరెక్టా? ఈ డాక్యుమెంట్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కాదనే హక్కు మీకు లేదు. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏందో నేను మీ ఈరోజు మీడియా ముందు పెడతా. నిన్నటిదాకా మీడియాలో కొన్ని కుక్కలు మాట్లాడిని, మీడియా ఛానల్స్ అన్నీ మాట్లాడిని, ఏమని మాట్లాడిని, ఆవిడ స్థాయి ఏముంది, వాళ్ళకి ఏమి డబ్బులు ఉన్నాయి, వాళ్ళకి ఎక్కడి నుంచి ఉంది. నేను ఆధారాలు తెలుగుదేశం పార్టీ అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఎంక్వైరీ వేస్తే ఈ ఆధారాలను తీసుకెళ్ళి ఆయన దగ్గర పెట్టడమ్మా. ప్రతి సందర్భంలో మనం మీడియాలోకి వచ్చి ఆధారాలు చూపించి ఇది చూపించి ఎందుకు ఇక్కడ విచారణ జరగాల్సిన అవసరం, విచారణ జరగాల్సిన సందర్భం వేరే ఉంటుందని నేనే వాటిని ఆపండి అమ్మా, ఎందుకు ప్రతిదీ మనం బయట పెట్టుకోవటం అని. ఇంకా వీడియోలు ఉన్నాయి. వేమన సతీష్ ప్రైవేటుగా వీళ్ళ డబ్బులతోటి ఎంజాయ్ చేసే వీడియోలు, క్లబ్బులు అమ్మాయిలతోటి డ్యాన్సులు వేసే వీడియోలు ఉన్నాయి. అవన్నీ బయట పెట్టాలనుకోండి అనవసరంగా రచ్చ అయిపోతుంది తెలుగుదేశం పార్టీ. ఎందుకు సార్ అంత దూరం?